రాయదుర్గ పట్టణంలో ఆదివారం అమరజీవి పొట్టి శ్రీరాములు జయంతి సందర్భంగా శ్రీ కన్యకా పరమేశ్వరి దేవాలయంలో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. వక్తలు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ అమరజీవి పొట్టి శ్రీరాములు అడుగుజాడల్లో నడవాలని, ఆంధ్రప్రదేశ్ని భాషా ప్రయుక్త రాష్ట్రంగా ప్రకటించాలని అమరజీవి పొట్టి శ్రీరాములు 56 రోజుల నిరాహార దీక్ష చేశారని తెలియజేశారు. కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
జై వాసవాంబాయ నమః. ఈరోజు పొట్టి శ్రీరాములు గారి 123వ జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన ఆర్యవైశ్యులందరికీ నా ధన్యవాదాలు. ఎందుకంటే ఇంత మంది కలవడం చాలా గొప్ప విషయం. ముఖ్యంగా మన రాష్ట్రం కోసం పొట్టి శ్రీరాములు గారు ప్రాణాలను కూడా సైతం అర్పించినారు. వాళ్ళ గొప్పతనాన్ని మన ఆర్యవైశ్యులు పెద్దగా మనం భావించి అదే విధంగా మనం కూడా ఏదైనా ఒక సంకల్పం చేసి మనం కూడా ముందుకు పోవాలని నేను కోరుతున్నాను. ఇప్పుడు ప్రతి ఒక్క అమరులు, అమరజీవి పొట్టి శ్రీరాములు. పొట్టి శ్రీరాములు అమర్ రహే. అలాగే ఈరోజు
ఈరోజు మనం ముఖ్యంగా పొట్టి శ్రీరాములు గారి జయంతిని, 124వ జయంతిని జరుపుకుంటూ ఉన్నాము. మరి పొట్టి శ్రీరాములు గారు భాషా ప్రయుక్త రాష్ట్రంగా మాకు దీన్ని ప్రకటించాలని చెప్పి, ఆంధ్రప్రదేశ్ని తెలుగు భాషా ప్రయుక్త రాష్ట్ర ప్రయుక్తంగా ప్రకటించాలని ఈయన ఒక పెద్ద సంకల్పంతో ప్రాణాన్ని అర్పించి మనకు భాషా ప్రయుక్త రాష్ట్రాన్ని సాధించి పెట్టినారు. జిల్లా నెల్లూరు మన ఆంధ్రప్రదేశ్లోనే ఉండేటటువంటిది. మరి అక్కడి నుంచి తర్వాత వీళ్ళు వ్యాపార రీత్యా మద్రాసు పోతారు, మద్రాసులో ఉంటారు. వీళ్ళు అక్కడ వ్యాపారం చేస్తూ ఉన్నప్పుడు ఏదో మారుమూల ప్రాంతంలో ఉంటారు. మద్రాసులో ఉన్నప్పుడు వీళ్ళ కందిబేళ్ళ వ్యాపారం చేస్తూ ఉన్నారండి. చేస్తూ ఉంటే క్వాలిటీ మెయింటైన్ చేసినారు, మంచి క్వాలిటీ ఇచ్చినారు. ఆ మంచి క్వాలిటీ కోసమే ఎక్కడో సందులో ఉన్నా కూడా చాలామంది అవసరం ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళ దగ్గరికే వచ్చి కొనుక్కొని పోవడం జరుగుతుంది. మరి అదే వాళ్ళకి బిజినెస్, బాగా వ్యాపారం అయింది. ఓకే, ఈరోజు సుదర్శన్ గారి అబ్బాయి నిరాహార దీక్ష చేయడం జరిగిందండి. ఆ నిరాహార దీక్ష 56 రోజులు అకుంఠితమైనటువంటి దీక్ష చేయడం జరిగింది. లాస్ట్కి దాంట్లోనే ఆయన స్వర్గస్థులు కావడం జరిగింది.